మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
6 నెలల వయసుకే Noble World Record certificate medal అందుకున్న చిన్నారిని వారి తల్లిదండ్రులను అభినందించిన జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్.
క్యాప్సికమ్ నాన్న, క్యాప్సికమ్ ఏది? క్యాప్సికమ్ ఇదా? Very good Shriyan. Cabbage, cabbage ఏది శ్రీయాన్? క్యాబేజ్, వెరీ గుడ్ నాన్న. టమాటో శ్రీయాన్, టమాటో, టమాటో పట్టుకో, టమాటో పట్టుకో, పట్టుకో, టమాటో తీసుకో, టమాటో తీసుకో, తీసుకో టమాటో ఇదా? వెరీ గుడ్ నాన్న. చిల్లీస్, చిల్లీస్ ఎక్కడుంది? చిల్లీస్ ఎక్కడుంది? వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్ నాన్న శ్రీయాన్. ఫ్లమిగో, ఫ్లమిగో శ్రీయాన్, ఫ్లమిగో, ఫ్లమిగో ఎక్కడుంది? ఫ్లమిగో, వెరీ గుడ్ శ్రీయాన్.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు మండలం రామస్వామిపల్లి గ్రామానికి చెందిన చందలూరి వీరు ఊహా దంపతులు 6 చెల్లెల చిన్నారి వీరశ్రీయన్ నోబుల్ వరల్డ్ రికార్డ్స్ అవార్డు అందుకున్నాడు. ఈ చిన్నారి బాలుడిలోనే ఉన్న టాలెంట్ను ఏకసంతగ్రహి అని చెప్పొచ్చు. ప్రస్తుతం వీరు నెల్లూరులో నివసిస్తున్నారు. ఈ చిన్నారి ఈ అవార్డుకు ఎంపిక కావడానికి గల కారణం కూరగాయలు, పండ్లు, జంతువులు, పక్షులు మొదలగు ఫోటోలను చిన్నారికి చూపిస్తే చాలు, వాటి పేర్లు చెప్తే ఆ ఫోటోలను పట్టుకుని చూపిస్తున్నాడు. 2-3 రకాల ఫోటోలు చూపించి మనం ఏది చెప్తే ఆ ఫోటోని పేరుతో చూపించడం లేదా పట్టుకొని చూపిస్తాడు. దీంతో ఈ చిన్నారి తల్లిదండ్రులు నోబెల్ వరల్డ్ రికార్డ్స్ వారికి తెలియజేయగా వారు బాలుడిలోని ఏకాగ్రతను పరిశీలించి ప్రతిభను నిర్ధారించారు. దీంతో ఆ బాలుడి ప్రతిభను గుర్తించి నోబెల్ వరల్డ్ రికార్డ్స్ నిర్వాహకులు సర్టిఫికేట్ను మరియు ఓ మెడల్ను అందించారు. ఇంతటి చిన్నతనంలోనే ఇలా చాకచక్యంగా పలు చిత్రాలను గుర్తిస్తున్న ఈ చిన్నారి శ్రీయాను పలువురు అభినందించారు. చిన్నారికి అందించిన ఈ అవార్డును నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ చేతుల మీదుగా సర్టిఫికేట్ మెడల్స్ ను అందుకోవడం జరిగింది. చిన్నారిలోని ప్రతిభను తెలుసుకున్న జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ చిన్నారిని, బాలుడి తల్లిదండ్రులను అభినందించారు. గత కొద్ది రోజులుగా తమ చిన్నారికి పలు చిత్రాలను చూపిస్తూ పేర్లు చెప్తున్న క్రమంలో వాటిని గ్రహించి తిరిగి తాము చెప్పినప్పుడు చూపిస్తూ ఉండడంతో తమ బాబులోని ప్రతిభను తాము గుర్తించినట్లుగా చిన్నారి తల్లిదండ్రులు తెలిపారు.